నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. హైదరాబాద్లో జరుగుతున్న mahaa news దాడిపైన బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేస్తున్నారు. మరి అసలు ఎందుకు చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, ఎందుకు చేయాల్సి వస్తుంది? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మషాల్ని, మన వీక్షకులకు కూడా.
సార్, అంటే ఎన్నో ఛానల్స్లో ప్రశ్నించే గొంతుకి వాళ్ళు దాడి చేయడం అంటే ఇది చాలా బాధాకరం. అందులో mahaa news ఛానల్ మీద బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేస్తున్నారు. అసలు ఎందుకు సార్, ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్?
ఇవి నిజంగా ఇవాళ అంటే హైదరాబాద్లో మహా ఛానల్ మీద జరిగిన దాడి చాలామందికి బాధ కలిగించింది. అంటే ఇతర రాజకీయ పార్టీలు ఎవరన్నా లేకపోతే ఇతర సంస్థలు చేస్తే ఇంతగా బాధపడాల్సిన అంశం కాదు.
అవును.
గతంలో కూడా చేశారు. కానీ ఒక బాధ్యత కలిగిన పార్టీ, ప్రజల్లో ఆదరణ కలిగిన పార్టీ, తెలంగాణ ప్రజలే నా సర్వస్వం అని చెప్పుకునే పార్టీ మంచి సాంప్రదాయాలు నెలకొల్పాలి. కానీ ఇలాంటి దౌర్జన్యకరమైనటువంటి సాంప్రదాయాలు హైదరాబాద్లో ఉద్యమ సమయంలో కూడా కేసీఆర్ గారు ఇలాంటి వాటిని ప్రోత్సహించలేదు. ఆ సమయంలో కూడా ఆయన ఎంతో సంయమనంగా మాట్లాడటం వల్లనే ఎప్పుడు కూడా రక్తపాతం కానీ, దౌర్జన్యం కానీ, ఆస్తి ధ్వంసాలు కానీ జరగల. అందుకు తెలంగాణ ప్రజలే కాదు అందరూ హర్షించారు. అందుకే తెలంగాణ ప్రజలు ఆ పార్టీని 2 సార్లు ఆశీర్వదించారు. ఒక్కసారి మొన్న ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఇంకా కొంచెం బాధ్యతాయుతంగా మెలగాలి. అంతే తప్ప మేము లేనప్పుడు ఒక రకం, అధికారంలో ఉంటే ఒక రకం, అధికారంలో లేకపోతే ఇలాంటి పరిస్థితులు సృష్టిస్తామంటే ప్రజలు హర్షించరు. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు సందర్భంలో కూడా ఇక్కడ నిరసన ప్రదర్శనలు చేస్తేనే అసలు ఇక్కడ ఎందుకు చేస్తారు మీరు, ఇక్కడ ఇది శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుంది, మీరు ఇక్కడ చేయటానికి వీలు లేదు అని ఖండించిన మనిషి ఇవాళ వాళ్ళ సొంత పార్టీ మనుషులు వెళ్ళి ఒక మహా ఛానల్, mahaa news ఛానల్ మీద దాడి, తీవ్రమైన దాడి, మామూలు దాడి కాదు, నామమాత్రపు దాడి కాదు, ఎంప్లాయీస్ని కూడా రాళ్లతో కొట్టడం ఇవన్నీ చేశారు.
లోపల ఉన్న ఎంప్లాయీస్ల మీద కూడా గాయాలు పట్టడం అలా జరుగుతుంది.
భారీ ఎత్తున ఆస్తి నష్టానికి కూడా కారకులయ్యారు. తర్వాత ఓబీ వ్యాన్ను కూడా పగలగొట్టేశారు. ఇప్పుడు అసలే ఆర్థికంగా అతలాకుతలం అవుతున్న ఈ ప్రసార మాధ్యమాల ఆఫీసుల మీద ఇలా దాడి చేస్తే అవి శాశ్వతంగా మూతపడే ప్రమాదం కూడా ఉంది. అలా మూతపడితే కనుక ఎంప్లాయీస్ ఉపాధి కోల్పోతారు. అలాంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ సృష్టించడం అంటే అది మనం ఊహించలేం. ఈ ఇక్కడ ఆర్థిక వ్యవస్థ మీద ఇట్లాంటి దాడుల్లో కనుక జరిగితే రేపు రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ఎవరో పెట్టుబడిదారులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ రారు. అది కాపాడాల్సిన బ్రాండ్ ఇమేజ్ కాపాడాల్సిన ఒక ప్రాంతీయ పార్టీ, ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ వాళ్ళే ఇలా దాడులకు తెగపట్టడం అనేది ఇవాళ తెలంగాణ ప్రజలకు కూడా కొద్దిగా బాధ కలిగించింది. కొద్దిగా కాదు, తీవ్రంగా బాధ కలిగించింది.
అవును.
ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఎప్పుడు కోరుకునేది శాంతి భద్రతలు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్. కేటీఆర్ గారు కూడా చాలాసార్లు మాట్లాడతాడు. అయితే ఈ దాడిని ఇప్పుడు కేటీఆర్ లేటెస్ట్గా ఖండించినట్టుగా వచ్చింది. ఆయన ఖండిస్తూనే ఒక కంటితో ఖండిస్తూ ఇంకో కంటితో ఇలాంటి ప్రసారాలు చేసే ప్రసార మాధ్యమాలు కూడా జాగ్రత్తగా ఉండాలన్నట్టుగా వారన్ చేస్తున్నాడు. అంటే ఈ దాడి సమంజసమే అన్నట్టుగా కూడా ఒక రకంగా ఉంది. ఇది ఇవాళ వాళ్ళు ఇస్తున్నది కేటీఆర్ గారు కొంతమంది సినీ నటీమణుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించాడు అనేది సిట్టు విచారణలో బయటకు వస్తున్న అంశాల మీద ప్రస్తావించారే తప్ప వాళ్ళు ప్రత్యేకంగా వీళ్ళని విమర్శించాలనే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు మనం ఈ దాడిని అందరూ కూడా ఖండించాల్సిందే. ఇవాళ లోకేష్ గారు కూడా ఈ దాడిని ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా భావించాలి, ప్రజల మీద దాడిగా. ఇటువంటి వాటిని ఎవరు కూడా మనం ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న మీడియాని కాపాడాల్సిన, పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
అవును.
తెలంగాణ ప్రభుత్వం కూడా దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి అని ఆయన కూడా ట్వీట్ చేశాడు. అయితే కేటీఆర్ గారు కూడా నామాత్రంగా ఖండించినా కూడా అభినందించాల్సిన విషయమే. ఇంకా ఆయన శతభిషలకి వెళ్లకుండా ఎవరినైనా సరే కఠినంగా శిక్షించండి, ఇందులో మేము ఇటువంటి శక్తుల్ని ప్రోత్సహించము. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కనుక దెబ్బతింటే రేపు రాబోయే రోజుల్లో హైదరాబాద్లో పెట్టుబడులు రావు. మనం గతంలో ఉద్యమ సమయంలోనే సంయమనం పాటించినప్పుడు ఇటువంటి దాడులు చేయటం ద్వారా హైదరాబాద్ ప్రతిష్టను దెబ్బతీయొద్దు, ఏమన్నా ఉంటే విషయాల్ని మనం చట్టపరంగా ఎదుర్కొందాం అని అన్నాడు. ఆ మాట పరువు నష్టం దావా వేయొచ్చు, క్రిమినల్ కేసులు కూడా పెట్టొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు పత్రికలు బాధ్యతారహితంగా లేకపోతే ఛానల్స్ బాధ్యతారహితంగా వ్యవహరించినప్పుడు చర్యలు తీసుకోవద్దని మనం కూడా చెప్పం, ఎందుకంటే ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలి. అట్లా అని వార్తలుగా ప్రసారం కూడా చేయొద్దు, మా మీద ఏదొచ్చినా మీరు నోరు మూసు కూర్చోవాలి అనే శాసించే విధానాన్ని ఎవరు కూడా అనుమతించకూడదు.
అవును.
ఇప్పుడు ఇట్లాంటి తీవ్రమైన దాడులు జరిగినప్పుడు ఆ నష్టపరిహారాలని ఆ రాజకీయ పార్టీల నుంచి, వ్యక్తుల నుంచి కూడా రెవెన్యూ రికవరీ లాగా రాబట్టాల్సిన అంశం కూడా ఉంది. ఒట్టి కేసులు పెట్టడం కాదు, అప్పుడు కానీ వాళ్ళకి తెలీదు. వాళ్ళకు కూడా ఈ ఇప్పుడు జరిగిన నష్టాన్ని అంచనా వేసి వాళ్ళు ఎవరైతే ఇవాళ దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద జరిమానా రూపంలో కనుక వసూలు చేస్తే కనుక అది ఒక వార్నింగ్ లాగా ఉంటుంది, హెచ్చరికలాగా. రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరు ఎలాంటి సంస్థల మీద కూడా దాడులు చేసి, భౌతిక దాడులు చేసి ఆస్తి నష్టం కలిగించకుండా ఉంటారు. అది కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే కనుక తీవ్రమైన జైలు శిక్షలు అన్న వేయాలి.
అయితే కేటీఆర్ ఒక ట్వీట్ చేశారు సార్, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ట్వీట్ చేశారు.
అదేనమ్మా, అదే చెబుతున్నా, నా మాత్రం ట్వీటే
అదే వాళ్ళ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ ప్రశాంతంగా ఉండండి అని ట్వీట్ చేసిండు.
అంటున్నాడు. అది ఇప్పుడు బేషరతుగా ప్రభుత్వానికి ఆయన చెప్పాలి, ఎవరైనా సరే మా పార్టీ వ్యక్తులైనా సరే మీరు కఠినమైన చర్యలు తీసుకోండి, ఇవాళ మీరు అధికారంలో ఉంటారు, రేపు ఇంకో పార్టీ ఉంటుంది, మేమే ఉండొచ్చు, ఇట్లాంటి వాటిని ప్రోత్సహించడం తగదు ఎవరైనా సరే.
మరి ఇప్పుడు
రేపు ఒకవేళ కనుక వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేసినా కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కేటీఆర్ ఎంత నిర్ద్వందంగా మాట్లాడాడు, నిష్కర్షగా మాట్లాడాడు. అట్లాగే ఉండాలి. ఇప్పుడు అదే మాట చెప్పాలి. వాళ్ళు మా కార్యకర్తలు అయినందువల్ల మేమే మీరు మిమ్మల్ని మెతక వైఖరిగా ఉండమని మేము అడగం, కఠిన చర్యలు తీసుకోండి. ఇప్పుడు మొన్న ఏం చేశారు, తెలుగుదేశం కార్యకర్త భారతిరెడ్డి మీద చేసిన వ్యాఖ్యలప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది కదా. మరి వాళ్ళ సొంత కార్యకర్త అయినా కూడా, అది ఇప్పుడు తమ్ముడు తనవాడైనా కూడా న్యాయం కరెక్ట్ చెప్పాలంటారు చూసారా. అట్లాగే ఇవాళ గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు ఇక్కడ నిరసన ప్రదర్శనల్ని మేము అనుమతించమన్న కేటీఆర్ గారు మరి ఈ విషయం పట్ల కూడా అంతే నిక్కచ్చిగా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది.
సార్, ఇప్పుడు ఛానల్ ఓనర్ మీద అంటే వంశీ గారు మాట్లాడుతున్నారు, అంటే మాకు న్యాయం జరుగుతుందా లేదా అని ఈ దాడి కేసులో. అయితే ఈ దాడి చేసిన తర్వాత ఇప్పుడు నిజంగా వాళ్ళకి న్యాయం జరుగుతుందా జరగదంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కనుక వ్యవహరిస్తే జరుగుతుంది. ఎందుకు జరగదు? సరైన సెక్షన్లు అమలు చేసి వాళ్ళని అరెస్ట్ చేయటం, తర్వాత ఇంత ఆస్తి నష్టం కలిగించారని ఆ ఎస్టిమేట్ కూడా పెట్టి సెక్షన్లు స్ట్రాంగ్గా పెడితే జరుగుతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే దాడికి బాధ్యత వహించాల్సి వస్తుందో వాళ్ళు కూడా ఒకవేళ కనుక మా పార్టీ కార్యకర్తల మూలాన కనుక ఈ నష్టం జరుగుంటే నష్టపరిహారాలు ప్రకటిస్తారు కదా ఎక్కడన్నా ప్రమాదాలు జరిగినప్పుడు, ఇలాంటి దౌర్జన్యకర సంఘటనలు. అలాగే దీన్ని కూడా భావించి ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి ప్రయత్నించాలి వాళ్ళు. ఎందుకంటే ఆ సంస్థలు కూడా లాభసాటిగా నడుస్తున్న సంస్థలేం కాదు, ఏదో పళ్ళ బిగువు నడుస్తున్నాయి. అలాంటప్పుడు ఇటువంటి భారీ నష్టాలు జరిగినప్పుడు సంస్థలు మూతపడే ప్రమాదం కూడా ఉంది. అప్పుడు జీవనోపాధి, ఉద్యోగులు ఉపాధి కోల్పోతారు. ఆ పాపం ఎవరిది? అటువంటి పనులు చేసిన బీఆర్ఎస్ పార్టీకి ప్రజల ఆదరణ ఉంటుందా?
ఉండదు కదా సార్.
అందుకనే వాళ్ళు కూడా ఇవాళ జరిగిన దానికి మేము కూడా మా పార్టీ నుంచి కూడా మేము ఈ జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తామని కూడా ముందుకు రావాల్సిన అవసరం అయితే ఉంది. మీరు అన్నట్టు అది చిన్న విషయం ఏం కాదు. ఆ సంస్థ స్వయంగా కోలుకోవాలంటే కోలుకోలేకపోవచ్చు కూడా.
సో ఇదంటే చూశారు కదా, అంటే mahaa news ఛానల్ మీద దాడి జరగటం బీఆర్ఎస్ వాళ్ళు, తర్వాత ఇంకా mahaa news ఛానల్కి న్యాయం జరుగుతుందని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని. మన వీక్షకులు.